హాయ్ అండి, welcome to my channel kumartippu vlogs. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను 2 బాక్సెస్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్లిప్కార్ట్లో. ఒకటి వచ్చేసి పిల్లో అండ్ ఇంకోటి మగ్గు. ఈ రెండాటి కోసం అయితే ఆర్డర్ పెట్టాను. అందులో ఒక దాంట్లో మగ్గు, ఇంకో దాంట్లో పిల్లోకి సంబంధించిన స్పాంజ్ అయితే పెట్టారండి. అది మీకు చూపించాను కదా. ఇప్పుడు వచ్చి ఆ మగ్గు అండ్ పిల్లో, ఈ రెండాటిలో పిల్లోలో అయితే స్పాంజ్ ఫిల్ చేసేసి చూపిస్తాను. మీరు కూడా ఫాదర్స్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో మాకు కింద కమెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మగ్గు అండ్ పిల్లో ఈ రెండు కూడా మీకు చూపిస్తున్నాను. మగ్గు మీద కొటేషన్ ఏమైనా ఉందో చెప్తాను చూడండి. I'm so blessed to have you as my father, I love you daddy అని ఉందన్నమాట. సో ఈ కొటేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్ కూడా నచ్చుతుందేమో అని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే ఆయన వాష్రూమ్లో ఉన్నారు. ఆయనకి తెలియకుండా ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఆయన వచ్చేలోపు వీడియో చేసి మళ్ళీ పోస్ట్ చేసి వెళ్ళి పిల్లలిద్దరూ పడుకున్నారు. వాళ్ళు కానీ మెలకువగా ఉండేటట్టు అయితే వెంటనే మా హస్బెండ్కి చెప్పేస్తారనమాట, డాడీ మమ్మీ గిఫ్ట్ ఆర్డర్ పెట్టింది ఫాదర్స్ డే కోసం అని. సో ఈ ఇయర్ ఫస్ట్ టైం ఇద్దరు పిల్లలతో సెలబ్రేట్ చేసుకుంటున్నారనమాట. అందుకని గిఫ్ట్ అయితే ఆర్డర్ పెట్టాను. సింపుల్గా పిల్లో అండ్ మగ్ ఈ రెండు కూడా ఇచ్చేటట్టు. ఇప్పుడు అయితే వెంటనే మళ్ళీ పిల్లోలో స్పాంజ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. అది ఎంత ఫాస్ట్గా ప్యాక్ చేస్తున్నానో నాకే తెలియదు. అందులో టెన్షన్ కూడా, మా హస్బెండ్ ఎక్కడొచ్చేస్తారో ఎక్కడ చూసేస్తారని భయంతో అవతల వైపు బెడ్రూమ్ ఉంటే ఆ బెడ్రూమ్లోకి వెళ్ళి మరీ ప్యాక్ చేస్తున్నాను. సౌండ్ కూడా ఎక్కడ వినిపిస్తుందో ఏటని చెప్పేసి స్లోగా అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఆయన ఒక పక్క అబ్జర్వ్ చేస్తూ వస్తున్నారో లేదా అనుకుంటున్నాను. ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా కొంచెం టైం పడుతూనే ఉంటుంది. ఫైనల్గా అయితే ప్యాక్ చేసాను. I'm so blessed to have you as my father, I love you dada. చూసారా కొటేషన్ ఎంత బాగుంది కదా. ఫ్రంట్ కెమెరా అవడం వల్ల మనకి ఆ కొటేషన్ రివర్స్లో కనిపిస్తుంది. బ్యాక్ కెమెరా పెట్టి కొటేషన్ ఫుల్ నీట్గా చూపిస్తాను. I'm so blessed to have you as my father, I love you dada అని ఉంది. సేమ్ కొటేషన్ రెండాట్ల మీద కూడా ప్రింట్ చేసి ఇచ్చారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ ఇంకా మా హస్బెండ్ వాష్రూమ్ నుండి వచ్చేస్తున్నారని అర్థమైపోయింది. అందుకని చెప్పేసి ప్యాక్ చేసేస్తున్నాను. మళ్ళీ అంతనా సైలెన్స్గా ప్యాక్ చేస్తున్నాను, ఎక్కడ సౌండ్ వచ్చేస్తుంది అని భయంతో ఫాస్ట్గా ప్యాక్ చేసి నార్మల్గా వెళ్ళిపోవాలని చెప్పేసి బాయ్ బాయ్ అని.
Thank you daddy. అమ్మా అక్కడ పెడతారా? ఇక్కడ పెడతారు. నువ్వు ఇస్తావా?
విను,
నువ్వు ఇస్తావా? చెప్పు. Happy father's day.
అన్నీ happy father's day అని ఇస్తే నువ్వేం దాన్ని చింపేస్తావా?
Thank you. నీకు అమ్మ పెట్టాలా?
ఇక్కడైతే వాళ్ళ డాడీకి గిఫ్ట్ ఇవ్వడానికి పిల్లలు ఇద్దరు రెడీ అయిపోయారనమాట. చూసాను మీరు కూడా. జస్వి తమ్ముడు చూడు.
చెమట పట్టించాడమ్మా.
Happy Father's Day daddy.
A thank you daddy. ఆచి బంగారు కొండ. లవ్ you నాన్న.
తరగడా.
డాడీకి మెడ నొప్పి వస్తుంది అంటారు కదా.
డాడీ, నీకు జోబీ కూడా ఉంది.
అవునా? Thank you daddy, thank you my బంగారు కొండలు ఇద్దరునా అన్నమాట డాడీ.
ఇద్దరు కల్పించారా?
ఓయ్ ఓయ్ ఓయ్.
ఫస్ట్ ఫాదర్స్ డే ఇద్దరు పిల్లలతోటి నీకు.
అవును కాదు నాన్న.
అవును.
It's very fantastic moment in my life.
దాసిస్తా.
This is second gift for his dad.
Happy Father's Day daddy.
ఎప్పుడు? Thank you daddy, thank you daddy.
ఇవి దాస్.
ఇంకోటి.
ఇవి దాస్.
ఎప్పుడు కొన్నావు డాడీ ఇది?
నేనా?
ఆ,
అప్పుడు నేను బావ నేను బయటకు వెళ్ళాను కదా, అప్పుడు గ్రౌండ్కి, అప్పుడు ఎలాగెళ్ళి షాప్ దగ్గర ఆపని ఇది కొన్నా.
ఆ, ఆ.
డబ్బు కూడా వేసుకున్నా.
అవునా? నువ్వే కొన్నావా?
నిజం చెప్పు డాడీ, ఎప్పుడు కొన్నారే నువ్వు?
ఆ రోజు.
ఆ రోజు కొన్నావా? నీకు తెలియదులే ఆ రోజు కొన్నాను.
ఇచ్చే డాడీకి ఇచ్చేసాను, ఇంక తీసుకోకూడదు.
అక్కడ పెట్టు. అక్కడ. మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
బాగుందా విను?
ఇప్పుడు నువ్వు అటు ఉండు, లైటింగ్ పడట్లేదు, అటే ఉండు. జస్ట్ నువ్వు ఇక్కడ రా, ఇక్కడికి వచ్చి గట్టి గెంతు గెంతు.
నైట్ అయితే సింపుల్గా సెలబ్రేట్ చేయాలని చెప్పేసి ఒక కేక్ అయితే ఆర్డర్ పెట్టానండి. మార్నింగ్ ఇచ్చిన గిఫ్ట్తో కవర్ చేశాను. కేక్ చూడడానికి అయితే బాగుంది, కానీ కేక్ విషయంలో అయితే చాలా డిసప్పాయింట్ అయ్యాం. Because taste అయితే అస్సలు బాగాలేదు. కాకపోతే సాటిస్ఫై అయ్యాను అని అనుకున్నాను అంతే కానీ.
డాడీ.
Thank you, daddy.
Small celebrations for Father's Day special. ఎలా ఉంది కుము?
చాలా సర్ప్రైజింగ్గా ఉంది అసలు.
సర్ప్రైజ్. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఇవన్నీ నాకు తెలియకుండా ఎప్పుడు ఆర్డర్ పెట్టారు. అందులో నేను మార్నింగ్ నుండి ఇంట్లోనే కదా ఉన్నాను, ఎక్కడికి కూడా వెళ్ళలేదు. కేక్ ఎప్పుడు ఆర్డర్ పెట్టారని చెప్పేసి అడుగుతున్నారనమాట. ఏదో అలా మా హస్బెండ్ హ్యాపీనెస్ కోసం సింపుల్గా సెలబ్రేట్ అయితే చేశాను. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మధ్యాహ్నం వండుకున్న చికెన్ కర్రీతో చపాతీ చేసుకొని కంప్లీట్ చేస్తాం డేని. Thanks for watching. Bye bye.